కావాలా? వినాయక చవితికి మా దగ్గర రండమ్మా కాయలన్నీ, సరేనా? మన దగ్గర అన్ని రకాల కాయలు అవైలబుల్ ఉన్నాయమ్మా, చాలా తక్కువ కాస్ట్ అన్ని.
విజయవాడ వెళ్ళి విహారయాత్ర అంతా ముగించుకుని మనకు కావాల్సిన ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాల్లో తెచ్చేసుకోవచ్చని మేమేదో ఇక్కడ బుడబుక్కల ఐడియాలు వేసి అయితే బయలుదేరాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మేము వేసిన ఐడియాలు మా కోసం కాదు, వాళ్ళ కోసం అని చెప్పి వాళ్ళు పెట్టారు మాకు అన్నమాట తిరిగి ఐడియా. ఎక్కువ డబ్బులతో తక్కువ ఫ్రూట్స్ అనే ఐడియా. హా, ఏంట్రా బాబు ఇది మన జాతకం అనిపించింది ఒక నిమిషం. మన ఫేస్ మీద ఇలా రాసి ఉంటుందా అని కూడా అనుకున్నాము. చేసేది ఏమీ లేక ఆయన చెప్పిన ప్రైస్కి అయితే కొనుక్కుని వచ్చేసాము. అదే మేము చేసిన తప్పు అనమాట. పక్కనే ఉన్న రీటైల్ షాప్లో అడిగితే ఒక యాపిల్ పది రూపాయలు చెప్పారు, వాళ్ళు పాతిక రూపాయలు చెప్పారు. ఒక పుచ్చకాయ నూట యాభై చెప్పారు వాళ్ళు, వీళ్ళు కిలో ఇరవై చెప్పారు. అందుకే ఎక్కువ రేటు ఎక్కువ రేటు అని చెప్పి పక్కనే ఉన్న రీటైల్ షాప్ను వదిలేసి తక్కువ రేటు అని చెప్పి హోల్సేల్ షాప్ల వెనకాల పడకండి అప్పుడప్పుడు. మేము తెలుసుకున్నాం ఈరోజు, మీరు కూడా ఏదో ఒక రోజు తెలుసుకునే ఉంటారు. అలా తెలుసుకున్న వాళ్ళు అయితే కామెంట్ చేయండి. ఫ్యూచర్లో అలా మీరు కూడా ఏ తప్పులు చేయకోకుండా ఉన్న వాళ్ళు అయితే ఇలా ఫాలో అవ్వండి, సరేనా? తీసుకొచ్చిన అన్నింటినీ నీట్గా అయితే ఇలా అరేంజ్ చేసేసుకున్నాం మరి.